నమస్కారం. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా చూసినా దాదాపు 9 నెలల ఈ యొక్క పాలన చూసినప్పటికీ ఇప్పటికీ సరైన రీతిలో బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగు వర్గాలకి ఇంకా సరైన న్యాయం జరగలేదని చెప్పేసి, సరైన స్వేచ్ఛ కూడా లేదని చెప్పేసి కొన్ని సందర్భాల్లో కొన్ని చూసినప్పుడు భావించాల్సి వస్తుంది. ఇదే సందర్భంలో మనం గుర్తు చేసుకుంటే ధర్మవరం నియోజకవర్గం ముదిగుబ్బ ఎంపీపీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన దాదాపు 2-3 నెలల నుంచి కూడా అనేక సందర్భాల్లో అనేక రకాలుగా కూడా తనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమంది రాజకీయ అరాచక శక్తులని చెప్పి ఖచ్చితంగా చెప్పొచ్చు. అందులో భాగంగా కొన్ని సందర్భాల్లో మనము ఎస్సీ జనసంఘం మరియు SC ST BC minority JAC తరఫున ఈ యొక్క సంఘటనలన్నీ ప్రతి సందర్భంలో గమనిస్తూ ఉన్నాం. అయితే ఒక ఏదైతే బహుజనులైనటువంటి బీసీ అయినటువంటి ఆదినారాయణ యాదవ్ పైన ఇంత దారుణంగా, ఇంత ఇబ్బందికరంగా తనని ఏదైతే ఇబ్బంది పెట్టాలనుకుంటారో అదే రకంగా ఇబ్బంది పెడుతున్నటువంటి రాజకీయ నాయకులు చాలా సందర్భాలు చూసా, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. అయితే వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టడానికి ఖచ్చితంగా మా వంతు మేము ఏదైతే కుల సంఘాలుగా SC ST BC minority JAC general సెక్రటరీగా ఖచ్చితంగా వీటన్నిటిని ఖండిస్తూ, అదే సందర్భంగా మనం ఒక వీడియో చూస్తే మనం చాలా సందర్భాలు గుర్తు వస్తుంది. ఈ వీడియో ఏంటంటే ఒకసారి చూడండి ఒకసారి. రైట్, ఈ వీడియో చూసినప్పుడు కొంతమంది వ్యక్తులు అక్కడ ఉండి ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఒక్కసారి వీడియో తీస్తూ ఉన్నారు, బంద్ చేయండి బంద్ చేయండి అంటారు. అంటే మీరు వీడియో తీయకపోతే అక్కడ వాళ్ళ సేఫ్టీ వాళ్ళు చూసుకోకపోతే, అది కూడా ముదిగుబ్బ హెడ్ క్వార్టర్లో ఒక ఎంపీపీ దాదాపు 90 గ్రామాలు ఉన్నటువంటి ముదిగుబ్బ మండలం ఆ యొక్క ధర్మవరం నియోజకవర్గంలోనే ఒక పెద్ద మండలం అంటే ఆ యొక్క మండలంలో దగ్గర దగ్గర ఒక ఎంపీపీగా ఈరోజు బాధ్యతలు నిర్వహిస్తూ అనునిత్యం ప్రజల కోసం పాటుపడుతూ ప్రజా సమస్యల కోసం మాట్లాడుతున్నటువంటి ఆదినారాయణ యాదవ్ పైన అనేక సందర్భాల్లో రకరకాలుగా కూడా తన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయడం, తను ఏదైతే భూములు ఉంటాయో ఆ భూములకు సంబంధించి గతంలో మీడియాలో కానీ అనేక సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. వాళ్ళే దాడి చేస్తారు, వాళ్ళే కొట్టుకుంటారు, వాళ్ళే చింపుకుంటారు చొక్కాలు. ఆ తర్వాత ఇతని పైన నెపం నెడుతూ ఇతని పైన కేసులు మోపే పరిస్థితికి వస్తూ ఉన్నారు ఈరోజు. అదేవిధంగా మనం చాలా చూస్తున్నాం, చాలా వింటున్నాం. పుట్టపర్తి మాజీ మంత్రి, పుట్టపర్తికి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించినటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా కదిరిపట్నానికి చెందిన విష్ణువర్ధన్ రెడ్డి, అనేక మంది ఈయన పైన కుట్రలు ఏ విధంగా పన్నుతూ ఉన్నారంటే, అంటే ఒక బీసీ రాజకీయం చేయకూడదా, ఒక బీసీ రెండు ఉమ్మడి జిల్లాల్లో కూడా ఇంత స్థాయికి రాకూడదా, బీసీ ప్రజల మన్నలు పొందకూడదా, బీసీ అనేవాడు ముందుకు వెళ్లాల్సిన అవసరమే లేదా అంటే వీరు చేస్తున్నటువంటి కుట్రల్ని కుల సంఘాలుగా వీటిని తీవ్రంగా వ్యతిరేకించకపోతే అణగదొక్కే రానున్న రోజుల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు, ఈ వర్గాలు మొత్తం కూడా రేపొద్దున రాజకీయాలు చేయాలంటే కూడా భయపడే పరిస్థితికి వస్తుంది.
కుతంత్రాల్ని రాజకీయంగా రోజుల్ని మేము
కాబట్టి ఎవరైతే రఘునాథ్ రెడ్డి గారు, అదేవిధంగా విష్ణువర్ధన్ రెడ్డి, అనేక మంది రాజకీయ నాయకులంతా రెడ్డి సామాజిక వర్గం వ్యక్తులు కుట్రలు పన్నుతూ అదేవిధంగా బీసీని అణగదొక్కడానికి ప్రయత్నించడానికి మాత్రం ఒక కుల సంఘం నాయకుడిగా ఖచ్చితంగా తీవ్రంగా కూడా వ్యతిరేకిస్తున్నాం, వీటిని ఖండిస్తూ ఉన్నాం. ఈయన పైన మోపుతున్నటువంటి ఆరోపణలు ఏ విధంగా ఉన్నాయంటే, అదే సామాజిక వర్గం ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమందిని తీసుకొచ్చి వీరి భూములు కబ్జా చేశారు, వీరికి తీవ్రంగా అన్యాయం జరిగిందని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళతో చెప్పిస్తూ ఉన్నారు. అయ్యా, ఇది మంది ప్రజాస్వామ్య దేశం. ఈ దేశంలో ఎక్కడైనా సరే ప్రజాస్వామ్య పద్ధతిలో ఆ విలువలతో మనము సక్రమైన మార్గంలో నడుచుకోవాల్సి ఉంటుంది. నిజంగా ఎవరికైనా సరే ఆ భూములు కబ్జా అయి ఉండింటే రెవెన్యూ యంత్రాంగం ఉంది, తహసీల్దార్ గారు ఉన్నారు, ఆర్డీఓ ఉన్నారు, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ దగ్గర నుంచి వ్యవస్థలు మొత్తం అంటే వీళ్ళకి ఈ యొక్క ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే న్యాయం చేయలేరా? వీళ్ళకి ఏమైనా తెలియదా? నిజంగానే ఆయన సక్రమంగా ఆస్తులు ఏవైనా సరే భూములు ఏదైనా కొన్నారంటే కేవలం తన కష్టార్జితంతో, తన తెలివితేటలతో ఈరోజు ఆ స్థాయికి వచ్చారు. వాటిని జీర్ణించుకోలేని వ్యవస్థ. అదేదో ఒక సామెత ఉంటుంది, ఒక పుట్టపర్తి డివిజన్కి సంబంధించినటువంటి ఒక ముసలిసింహం, అదేవిధంగా కదిరి పట్టణానికి చెందినటువంటి గుంటనక్క, వీళ్ళిద్దరూ కలిసేసి ఎవరైతే ఒక ఆవు ఉంటుందో ఆ ఆవుని వాళ్ళ అవసరాల నిమిత్తం దగ్గర తీసుకొని ఎన్నైతే పాలు అవసరం ఉన్నాయో తాగేసి చివరికి ఏ విధంగా ఉందంటే ఆవునే తినే స్థాయికి ఈ రాజకీయ వ్యవస్థ వచ్చింది ఈరోజు. అంటే ఇంత దారుణమైన ఈ యొక్క సంఘటనలు కానీ ఈ యొక్క ఘటనలు కానీ మనం ఒకసారి గమనిస్తూ ఉంటే ప్రజాస్వామ్య దేశంలో ప్రజల కోసం మనం అనునిత్యం పాటుపడుతూ ఉన్నప్పుడు అనేక కుట్రలు కుతంత్రాలు ఛేదించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి నాయకుడి పైన ఖచ్చితంగా ఉండే ఉంటుంది. మరీ ముఖ్యంగా పత్రికా రంగం అన్నా, న్యాయ వ్యవస్థ అన్నా, రెవెన్యూ యంత్రాంగం అన్నా, లేదా పోలీస్ వ్యవస్థ అన్నా వీటిపైన పూర్తిగా నమ్మకం విశ్వాసం మన యొక్క ప్రజలపైన ఉన్నప్పుడు ఎవరైనా సరే మనకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు పోలీసు వ్యవస్థని అడుగుతాము, రెవెన్యూ యంత్రాంగంలో లోటుపాట్లు ఉంటే వారిని అడుగుతాము, న్యాయ వ్యవస్థలో ఇబ్బందులు ఉంటే వారి దగ్గరికి వెళ్తాము. ఈ విధంగా ఇంత వ్యవస్థతో కూడుకున్నటువంటి మన భారతదేశంలో మరీ ముఖ్యంగా అనంతపూర్ జిల్లా, ఉమ్మడి అనంతపూర్ జిల్లా తీసుకుంటే పూర్తిగా కరువు ప్రాంతమైనటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఈ ఉమ్మడి జిల్లాలో బీసీ నాయకులు పట్టుమని 10 మంది కూడా లేని సందర్భం. వారిలో ఈరోజు ఆదినారాయణ యాదవ్ గారు వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, వాళ్ళు ప్రజలు చేస్తున్నటువంటి ఏవైతే సేవలు, వీటన్నిటిని సహించలేని కొంతమంది నాయకులు కుట్రలు పన్ని తనని పూర్తిగా బదనాం చేసే స్థాయికి వస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం, మరి హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా రఘునాథ్ రెడ్డి గారు లేదా ఇంకో రెడ్డి గారు, మీకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ప్రజాస్వామ్యంలో దాదాపు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మేము కలుపుకుంటే 85% మేమున్నాం రఘునాథ్ రెడ్డి గారు. మేము తలుచుకుంటే, మేము చెప్పాల్సిన సందర్భం, బుద్ధి చెప్పాల్సిన సందర్భం వస్తే మీరు ఏమైనా తట్టుకోగలరా అని చెప్పేసి ఇదే సందర్భంగా తనకి హెచ్చరిస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా మీరు ఈరోజు మీ కోడలు గెలిచినటువంటి పుట్టపర్తిలో అత్యధికంగా ఉన్న శాతం బీసీ సామాజిక వర్గం మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని రేపొద్దున మీరు మాకెంతో కొంత సేవ చేస్తారనే ఉద్దేశంతో అనేక సందర్భాల్లో మిమ్మల్ని గొప్పగా ప్రజలంతా తీర్పులు ఇచ్చి మిమ్మల్ని గెలిపించారు. రఘునాథ్ రెడ్డి గారు, మీరు వీటన్నిటిని ఎందుకు మర్చిపోతా ఉన్నారు? పూర్తిగా అవాస్తవాలైనటువంటి భూముల్ని తీసుకొచ్చి కొంతమంది అదే సామాజిక వర్గాన్ని వ్యక్తులను తీసుకొచ్చి తన పైన నిందలు వేస్తే అవి నిజాలు కావు. నిజాలు నిగ్గు తేల్చాలనుకుంటే మీకు సివిల్ కోర్టులు ఉన్నాయి, ఆ సివిల్ కోర్టులో ఫిల్ చేయండి, ఆ సివిల్ కోర్టులో మీరు గెలవండి, ఆ తర్వాత మీ చట్టపరంగా తీసుకోండి. లేదు ఏవైతే అసైన్మెంట్ భూములు రకరకాలుగా కాజేశాడు లేకపోతే కబ్జా చేశాడు అని చెప్పేసి రకరకాలుగా మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు. నిజంగా ఆ విధంగా చేసింటే అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ లేకపోతే ఆర్డీఓ గారు కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నట్టు అంటే వాళ్ళకి ఏం చేయాలో తెలియదా? అంటే తప్పు ఒప్పు కూడా తెలియకుండా ఉంటుందా? మీరు నిజంగా ఆ విధంగా వెళ్ళాలనుకుంటే ఈ యొక్క రెవెన్యూ యంత్రాంగాన్ని ఉపయోగించండి. అక్రమంగా కానీ లేదా భూ కబ్జాలకు కానీ ఈ విధంగా పాల్పడి ఉంటే ఆ భూములు తిరిగి స్వాధీనం చేసుకోండి అని చెప్పేసి ఇదే సందర్భంగా వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతే తప్ప బీసీలను రాజకీయంగా ఎదిగితే ఓర్చలేక ఉండలేక అనగదొక్కాలని చూస్తే మరొక్కసారి ఎస్సీలు ఎస్టీ బీసీ మైనార్టీలు తలుచుకుంటే మీరు ఎక్కడా అని ఇదే సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. మరొక్కసారి ఆదినారాయణ యాదవ్ పైన మీరు చేస్తున్నటువంటి దాడులు, మీరు చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు ఇవి ఆపకపోతే ఖచ్చితంగా SC ST BC minority JAC SC జనసంఘం కలిసి మీ యొక్క కుట్రలను తిప్పి కొట్టడానికి ప్రతి మండలం తిరుగుతాం, ప్రతి గ్రామం తిరుగుతాం. మీ యొక్క వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా బట్ట బయలు చేసే స్థాయికి తీసుకొస్తామని చెప్పి ఇదే సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అయ్యా, మేము దాదాపు ఏ ప్రభుత్వాలు ఉన్నా సరే ఆ ప్రభుత్వానికి అనుగుణంగా ఆ ప్రభుత్వానికి మేము ఇబ్బంది కలక్కోకుండా నిజమైన ప్రభుత్వం ఏదైతే ఉంటుందో ఆ ప్రభుత్వం కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నాం. చివరికి ఒక ఎంపీపీ ప్రజాప్రతినిధి స్వయాన మండల హెడ్ క్వార్టర్ వెళ్తూ ఉంటే తనపైనే రాళ్లతో దాడి చేసి చంపాలని చూస్తూ ఉంటే ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని చెప్పి ఇదే సందర్భంగా పోలీస్ వ్యవస్థని, రాజకీయ వ్యవస్థని కూడా మరొకసారి అడుగుతా ఉన్నాం. నిజంగా ప్రజాస్వామ్యంలో ఎదుర్కోవాలనుకుంటే న్యాయబద్ధంగా, చట్టబద్ధంగా పోలీసుల ద్వారాగా, రెవెన్యూ ద్వారాగా ఎదుర్కోవాలి తప్ప దాడులకు దిగుతాం, భయభ్రాంతులకు గురి చేస్తాం, భయపెడతామంటే ఇక్కడ ఎవడు గాజులు దొరుకుని కూర్చొని ఉండరు. ఖచ్చితంగా మేము కూడా తిరగబడే రోజులు వస్తాయి. ఆ రోజులు వచ్చినప్పుడు మీరు ఎక్కడ నిలబడతారో ఒకసారి ఆ రఘునాథ్ రెడ్డి గారికి, ఆ కదిరి ఉన్నటువంటి ఆ పనికిమాలినటువంటి ఆ ఎదవకి కూడా ఇదే సందర్భంగా ఆయనకి హెచ్చరిస్తా ఉన్నాం.